ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం ఓట్లను దొంగతనం చేసింది. ఆ దొంగతనం చేసిన ఓట్ల ద్వారా మాత్రమే ప్రస్తుతం బీజేపీ దాని పక్షాలు అధికారంలో ఉన్నాయి అని పచ్చి నిజాలను ఆధారాలతో సహా రాహుల్ గాంధీ గారు దేశం ముందుకు తీసుకొచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిజంగా ఊరు మూడు భాషలో చెప్పాలి అంటే, ఘాటుగా చెప్పాలంటే తుతు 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 అని చెప్తా దేశం మొత్తం తుతు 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 అంటూ ఉన్నారు. అండ్ ఈరోజు ఏకంగా 300 మంది ఎంపీలు, రాజ్యసభ లోక్సభ 300 మంది ఎంపీలు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి దీని మీద అడగాలి, రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని చెప్పి వెళ్ళడానికి సిద్ధపడితే పోలీసులు బ్యారికేడ్లు అడ్డపెట్టి పోనీయకుండా అరెస్టులు చేసి నానా హంగామా చేశారు. అయితే ఈ సందర్భంగా ఒక విజువల్ అయితే మొత్తం దేశం దృష్టిని ఆకర్షించింది. ఓ నేషనల్ లెవెల్ ట్రెండింగ్లోకి వచ్చింది ఒక విజువల్. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సమాజ్వాదీ పార్టీ సుప్రీం అఖిలేష్ యాదవ్ బ్యారికేడ్లను దాటుకొని మరీ తన సెక్యూరిటీని పట్టించుకోకుండా బ్యారికేడ్లను ఎగిరి దూకి దాటుకొని వెళ్తున్న వీడియో ఫుల్ వైరల్. ఒకసారి వీడియో చూడండి.
जो लोहिया ने छोड़ी विरासत तुम ही तो हो, जेपी को जिस पे नाज है वो सुरूर तुम ही तो हो।
బ్యారికేడ్లు ఎక్కినాడు, బ్యారికేడ్లు ఎక్కేసి చూడండి, ఆ బ్యారికేడ్లు ఎక్కేసి దూకి ఆ బ్యారికేడ్లు అనేది దాటుకొని ఎక్కేసి దూకి అవతల దూకేసిండు.
अब नेताजी के काम को आगे बढ़ाइए, अब नेताजी के काम को आगे बढ़ाइए।
ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. ఇక ఎక్కడ ఆపుతారో ఆపండి చూద్దాము అని చెప్పి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఇన్ని ఆధారాలను దేశం ముందుకు తీసుకొస్తే వాళ్ళ దగ్గర మాట్లాడే ఆన్సర్ లేక సైలెంట్ ఉన్నారు. 300 మంది మేము ఈసీ దగ్గరికి వెళ్ళి ఎంపీలం వెళ్ళి సమాధానం అడుగుతాము అంటే మా దగ్గరికి రాకండి అని చెప్పి మధ్యలో పోలీసులను అడ్డు పెట్టేసి అడ్డుకుంటూ ఉన్నారు. కానీ ఒకటైతే ఫ్యాక్ట్, సమాధానం చెప్పకుండా మీరు తప్పించుకోలేరు. మీరు ఈ దేశానికి సమాధానం చెప్పే తీరా అంతవరకు మేము మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. అండ్ ఒక కళ్ళు మూసుకుపోయి కామన్ సెన్స్ లేక ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేని వాళ్ళు మాత్రమే, ఒక ద్వేషపూరితమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రమే దేశంలో ఇప్పుడు సైలెంట్ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ని ఈ దేశంలో వ్యవస్థలు బాగా పనిచేయాల్సిందే, ఇటువంటి దొంగతనం చేయకూడదు అని చెప్పి భావించే పాలిటీషియన్ల దగ్గర నుంచి, బ్యూరోక్రాట్ల దగ్గర నుంచి, జర్నలిస్టుల దగ్గర నుంచి, మీడియా దగ్గర నుంచి వరుస పెట్టి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ గలం విప్పుతున్నారు. ఈ జరుగుతున్న వ్యవహారాలన్నీ కనుక గమనిస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఒకటి, ఎలక్షన్ కమిషన్ దాక్కోకుండా దేశం ముందుకు వచ్చి సమాధానం చెప్పడమా, లేదా రెండు దుకాణం సర్దుకొని వెళ్ళిపోవడమా, ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోవడం.
దేశం ముందుకు వచ్చి సమాధానం చెప్పడమా, రాజీనామా చేసి వెళ్ళిపోవడమా? రాజీనామా చేసి వెళ్ళిపోయినా ఈ దొంగతనానికి ఎవరొకరు బాధ్యత వహించి తీరాల్సింది, తప్పించుకోలేరు. ఎస్, రాహుల్ గాంధీ చెప్పిన మాట ముమ్మాటికి నిజమైంది. మా దగ్గర ఆటం బాంబు ఉంది, అటువంటి నిజాలు ఉన్నాయి, ప్రయోగించిన తర్వాత ఈ దేశంలో మీకు ఎక్కడా చోటు ఉండదు అని. నిజమే, ఈ దేశంలో ఏ మూల కూడా ఎలక్షన్ కమిషన్ని రవ్వంత కూడా గౌరవించే వాళ్ళు లేకుండా పోయారు. అందరూ చిచి చిచి తుతు అనేవాళ్ళే. అంతగానం జనంతో చీదరించుకొని ఆ వ్యవస్థ విశ్వసనీయత మనుగడ సాధించగలుగుతుందా? ఆ వ్యవస్థ మనుగడ సాధించగలుగుతుందా? సమాధానం చెప్పలేరు. దాన్ని పట్టుకొని వేలాడతారా? వెంటబడుతుంది కదా దేశం. అంటే ఏం జరగాలి ఇటువంటి వాళ్ళందరూ దాన్ని పట్టుకు వేలాడుతూ ఉంటే? సో వాళ్ళు సమాధానం చెప్పక తప్పదు, చెప్పలేరు. ఏం చెబుతారు ఆధారాలన్నీ దేశం ముందుంటే? రాజీనామా చేసి ప్రస్తుతానికి తప్పుకున్నా వచ్చే వాళ్ళు ఫెయిర్గా జరిపించాలి అని చెప్పి ఆ విధంగా నా ముందుకెళ్తే కొంతవరకైనా వీళ్ళు సేఫ్ సైడ్ ఏమో. లేదు, ఇలాగే చేస్తూ ఉంటాం, సమాధానం చెప్పం, దాక్కుంటాం, ఏ కలుగులోనే దాక్కుంటాం, ముందర బీజేపీ వాళ్ళని అడ్డపెట్టి దాక్కుంటాం, ముందర పోలీసులను అడ్డపెట్టి దాక్కుంటాం, ముందర పపెట్ లాంటి మీడియా, ల్యాప్టాప్స్ ఇటువంటి వాళ్ళను అడ్డుపెట్టి దాక్కుంటామంటే ఎన్ని రోజులు దాక్కుంటారు? మీ ముందున్న వాళ్ళని ఈడ్చుతంటారు జనం. తర్వాత మీరు ఎవరిని ముందు పెట్టి దాక్కున్నారో వాళ్ళని అంటారు జనం. ఇంక అవన్నీ అయితే తప్పేటట్లేవు వాస్తవానికి. ఎంత దారుణం, దేశం మొత్తం అట్టుడికిపోతూ ఉంది. ఎక్కడ తప్పించుకునేది ఎలక్షన్ కమిషన్? దుకాణం సర్దుకోవడమే. లేకపోతే ఎందుకు ఇట్లా జరిగింది, ఎవరు బాధ్యులో చెప్పాలి, ఏదో ఒకటి చెప్పక తప్పదు కదా. ఏం దారుణం రా బాబు వ్యవస్థలు.